హాయ్ అందరికీ, welcome to Paddmaaboutique అండి. ఈరోజు వీడియోలో మీకు హాఫ్ సారీ కలెక్షన్ చూపిస్తాను. పట్టు హాఫ్ సారీస్ అనమాట ఇవి. జనరల్గా పట్టు హాఫ్ సారీస్ కలెక్షన్ చాలా లిమిటెడ్ ఉంటాయన్నమాట. సో ఈరోజు నేను మీకు ఇక్కత్ పోచంపల్లిలోని అండ్ మంగళగిరిలోని చూపిస్తానండి హాఫ్ సారీస్. అండ్ ఫస్ట్ వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. సో అది మిక్స్డ్ కలర్స్ కింద ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా వన్ వన్ పీస్ ఉంటాయండి. సో ఏమైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, నేను స్క్రీన్ మీద డీటెయిల్స్ ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి wine and pink colour combination అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కత్ పోచంపల్లిలో ఈ త్రీ డిజైన్సే ఉన్నాయండి. అండ్ ఇవి కూడా single piece and limited stock అనమాట. అండ్ మీకు ఈ వీడియోలోని కొన్ని మంగళగిరి శారీస్ కూడా చూపిస్తానండి. అండ్ ఇదైతే బ్రౌన్ కలర్ అనమాట. నేను మీకు తర్వాత ఇందులో కలర్స్ చూపిస్తాను క్లియర్గా. అండ్ ఈ చెక్స్ వచ్చి బాగా వచ్చినాయి. సో నేను మీకు ఇవి వీడియో లాస్ట్లో క్లియర్గా చూపిస్తాను ఈ శారీస్. అంటే ప్రజెంట్ అయితే మనం హాఫ్ శారీస్ చూస్తున్నాం కదా, సో అవి చూపిస్తానండి. ఇవి మంగళగిరి హాఫ్ శారీస్ అండి. ఇవి ఇది లెహంగా అనమాట. మనకి దుప్పట్టా వచ్చేసి ఇలా వస్తుంది, మంగళగిరి బార్డర్తో ఇలా వస్తుందన్నమాట. ఇది pink and yellow colour combination అండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ ప్లెయిన్ వస్తుంది అనమాట, బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి blue and pink colour combination అండి. చెక్స్ కూడా వచ్చాయన్నమాట. బ్లూ వచ్చేసి లెహంగా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. అండ్ ఓని కూడా పింక్ కలర్ వస్తుంది బార్డర్తో. ఇవి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. గ్రీన్ వచ్చి లెహంగా వస్తుంది అనమాట, పింక్ వచ్చి బ్లౌజ్ వచ్చింది. అండ్ దుప్పటా మాత్రం దీనికి రెడ్ కలర్ ఇచ్చారు. యాక్చువల్లీ పింక్ కాకుండా రెడ్ కలర్ వచ్చిందనమాట. హాఫ్ శారీస్ బాగున్నాయండి, చెక్స్తో వచ్చినాయి అనమాట అన్నీ. అండ్ నేను మంగళగిరి శారీస్ కోసం చెప్పాను కదండి, ఇవి మంగళగిరి శారీస్ అనమాట. సో నేను మీకు ఇందులో కలర్స్ చూపిస్తాను. అండ్ ఇప్పుడు బ్రౌన్ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది మంగళగిరి శారీస్లో. ఈ కలర్ ఎక్కువ ఇష్టపడుతున్నారు అనమాట ఫాలోవర్స్. ఇప్పుడు ఇలా చెక్స్ వచ్చింది కదండి, ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ ఇందులోనే బ్లూ కలర్ కూడా ఉంది. ఇదంతా సిల్వర్ కలర్ జరీ వేవింగ్ అండి మొత్తం కూడా ఈ శారీస్. బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి.
శారీని ఇలా క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఈ చెక్స్ వచ్చింది అయితే బ్లౌజ్ అనమాట. అండ్ శారీ లోపల మనకి ఇలా వస్తుందన్నమాట. జస్ట్ ఒక అడ్డచారు వస్తుంది శారీ అంతా కూడా. బ్లౌజ్ మాత్రం చెక్స్తో వస్తుంది. సో అంచు ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. బాగున్నాయి, డిఫరెంట్గా కొత్త మోడల్ లాంచ్ అయిందనమాట. ప్రజెంట్ అయితే నేను చూపించిన కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసే అండి. ప్రతిదీ కూడా సింగిల్ కలరే వస్తుంది అనమాట. ఇందులో మొత్తం త్రీ కలర్స్ అండి. బ్రౌన్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, డార్క్ పింక్ అనమాట. Thank you so much అండి.